ఇంక స్టార్ట్ చేద్దాం.
ఈయనను కూర్చోబెట్టిరేందే? నా మాటలకు ఈయన నెగులుతాడా అని అడుగుతున్నా.
నీకు నేనే కరెక్ట్ వటు. నీలాంటి గుంపు మేస్త్రికి కరెక్ట్ మొగుణ్ణి నేనే. నీకన్నా 100 రెట్లు అద్భుతంగా మాట్లాడగలుగుతా. నాలాగా పొలైట్గా మాట్లాడతావా నువ్వు? ఎప్పుడు తారు డబ్బాల కంకరేసినట్టు లోడా లోడా మొత్తుకునుడే కదా.
మీరు కరెక్ట్గా చెప్పారు.
నేనిట్లా మొత్తుకునేది జనాలకు మీ బీజేపీ బీఆర్ఎస్ పార్టీల బాగోతాలు బయట పెట్టనీకే.
ఏ ఆగవా లొల్లి పాడు.
మీరు కరెక్ట్గా చెప్పారు.
ఆ బీఆర్ఎస్ పార్టీతోని మా పార్టీని పోల్చకండి. నీతి నిజాయితీ ధర్మంగా ఉన్న పార్టీ కమలం పార్టీ.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
ఆ నీతి నిజాయితీ గురించి మీరే చెప్పాలి. నీరవ్ మోడీ నిట్ట నిలువుగా ముంచేసి పోతే కేంద్రంలో ఉండి కూడా ఏం చేయలేకపోయింది మీ బీజేపీ పార్టీ. విజయ్ మాల్యా విశాలంగా వేల కోట్ల అప్పు చేసి పక్క దేశంలోకి పోయి పరుపేసి హాయిగా వండుకుంటే చూసి చూడనట్టున్నారు మీ బీజేపీ పార్టీ.
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు. చెప్పేది తిని కదా, ఇంటే వినాలి కదా, బుర్ర ఉండాలి కదా. పినతాలికి అన్నం పెట్టినాడు, పినతాలికి బంగారు గాజు చేయిస్తాను.
వాళ్ళను మేమెందుకు సపోర్ట్ చేస్తాం? నీ లెక్క ఓటుకు నోటు కేసులు అడ్డంగా దొరకలేదు. పీసీసీ పదవిని వేల కోట్లు దానం చేసి కొనలేదు.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు చూసినావా నేను కొన్నది?
నేను స్వయానా చూడక్కర్లేదు, మీ పార్టీ వాళ్ళే కోడై కూసిర్రు.
ఏ ఊకోవా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎప్పుడు మోడీ మోడీ అనుకుంటా జపం చేసుడే గాని రాష్ట్రానికి మీరు చేసిందేం లేదు బోడీ.
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు. చెప్పేది తిని కదా, ఇంటే వినాలి కదా, బుర్ర ఉండాలి కదా. పెట్టినాడు, పినతాలికి బంగారు గాజు చేయిస్తాను.